మన Guntakal లో నిన్ననే ఒక షాప్ ఓపెన్ అయ్యింది. అయితే ఆ షాప్ ప్రత్యేకత ఏంటంటే క్వాలిటీతో కలిగిన బట్టలు అయితే ఉం- చాలా తక్కువ ప్రైస్ కే ఇక్కడైతే బట్టలు అయితే లభిస్తాయి. షర్ట్ కానీ, ప్యాంట్ కానీ, టీ షర్ట్స్ కానీ, ఏ వస్తువు కొన్నా కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకే మీకు లభిస్తుంది. ఇక్కడ మీకు ఒక జీన్స్ ప్యాంట్ గానీ లేదా ఏదైనా ఒక షర్ట్ గానీ తీసుకుంటే కేవలం వెయ్యి రూపాయల లోపలే మీకు వస్తుంది. అంటే కేవలం ఒక జత వెయ్యి రూపాయల లోపలే మీకు లభిస్తుంది అనమాట. సో మరెందుకు ఆలస్యం, ఒక్కసారి ఈ షాప్ ని విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న వెరైటీ కలెక్షన్స్ అన్ని చూసి మీకు నచ్చితే ఒక్క జత కొనండి. మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇంతకీ అడ్రస్ చెప్పలేదు కదా, కేపీఎస్ థియేటర్ వెళ్లే దారిలోనైతే ఈ షాప్ ఉంటుంది. ఈ షాప్ పేరు వచ్చేసి మన్నత్ మేన్స్ వేర్. తప్పకుండా మీరు ఈ షాప్ లోకి వెళ్ళి మీరు బట్టలు అయితే తీసుకుంటారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి నేనైతే.